Telangana Times News కి స్వాగతం. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాన్యవార్ కాన్షీరాం 91వ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించి నివాళులు అర్పించారు బంధు సొసైటీ సభ్యులు. ఈ సమావేశంలో మొదట మాన్యవార్ కాన్షీరాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు బంధు సొసైటీ అధ్యక్షులు పల్లెల వీరాస్వామి. ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా అప్పికట్ల భరత్ భూషణ్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎర్ర దేవాదానం, G Hamsaraj, S Narsingrao, M Narsingrao, KP Narsingrao, ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్, ఎస్సీఆర్పీఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు D Sudarshan Babu, OU professor doctor Nathaniel, MRPS రాష్ట్ర నాయకులు గండి కృష్ణ, సమగర జాతి సంఘం రాష్ట్ర నాయకులు హమీల్పూర్ రవీందర్, ప్రముఖ న్యాయవాది టి రాజలింగం తదితరులు పాల్గొన్నారు.
ఇంకేం మిగలలేదా అనిపిస్తుంది. ఒకటి మిగిలిన ఏంటి, చాలా సంతోషంగా ఉంది. 91వ జయంతి, మన జయంతే కదా, జయంతి మన కాన్షీరామ్ గారిని చేసుకుంటున్నాం. ఒక 15 రోజుల క్రితం పల్లెల వీరస్వామి, నల్లా రాధాకృష్ణ అన్న, అసలు ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ డిఎస్పి ద్వారా తెలుసు. అసలు డిఎస్పి ద్వారా అసలు 94, 95, 96, 97, 98, 90, 200 ఎక్కడ చూసినా తార్నాకలో ఆయన వాల్ పోస్టర్సే, హబ్సిగూడ ఆయన వాల్ పోస్టర్సే, నాచారంలో వాల్ పోస్టర్స్. ఏ అసలు పేపర్ రాసేవాడు నల్లా రాధాకృష్ణ కాబోయే ఎమ్మెల్యే అని. వాళ్ళు ఎంత పాపం సాక్రిఫైస్ చేశారు అంటే చాలా కమిట్మెంట్ ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళు తర్వాత ఎందుకు డ్రిఫ్ట్ అయ్యారు, దానికి కారణం ఏంటి? నీ సొసైటీ నీ పక్కన ఉంటుందా? మీరు ఎంత మాట్లాడుతున్నారే పెద్ద వాదంలాగా, మీ మాదిగలు ఎందుకు నిలబడతలా? మరి ఈయన వచ్చాడుగా, ఈయన వచ్చాడు పాపం, ఆయన డబ్బులు ఆయనే ఖర్చు పెట్టుకొని ఆయనే చేసుకుని అన్ని చేసుకున్నాడు. ఇన్నేళ్ళ మట్టి నాకు తెలిసి ఇప్పటికి ఒక 30 ఏళ్ళు అయిపోయింది. ఎప్పుడన్నా మా దగ్గరికి ఆఫీస్కి వచ్చేసి మమ్మల్ని 5,000 రూపాయలు అన్నా చందా ఇమ్మన్నా ఎప్పుడు అడగలేదు. ఏంటి ఇది కమిట్మెంట్. దీనికి సొసైటీ ఎక్కడ భరోసాగా నిలబడింది వీళ్ళందరినీ. వీళ్ళు ఉన్నారు కమిటెడ్, కమిటెడ్ కాన్షీరామ్ వీళ్ళు. ఇది ఒకటే, మనం కమిటెడ్ గా ఆయనతో పాటు ఉండాలి. మన రవీంద్ర అన్న వచ్చి 3 నిమిషాలు మాట్లాడినా చాలా ఉత్తేజం పరిచాడు మొత్తం. ఇదిగో నేను కూడా అదే అనుకుంటున్నా. నేను అనుకున్నా నా తరంలో కాకపోయినా కానీ వచ్చే తరంలో అన్నా ఎవరో మావాడు కూర్చుంటే, మావాడు ఆ కుర్చీలో కూర్చుంటే ఆత్మ శాంతిస్తలే అని.
అంటే రావాలని కోరిక ఇదిగో ప్రతి వాళ్ళు ఉంది.
విజన్ ఉండాలన్న ప్రతి మనిషిలో, అది ఉంటేనే.
ప్రతి వాళ్ళు కూడా ఇదిగో మీరు అంతా బహుజనవాదులే కదా, ప్రతి వాడికి ఉంటది లోలోన. కానీ తక్కువ రామ్లీలా వచ్చేస్తాడు. వచ్చేస్తే 95 మంది ఈయన అడుగుతున్నాడు నన్ను. అడిగితే అన్నా బిట్వీన్ బహుజన వాదం అండ్ రామ్లీలా చూపిస్తే 95 మంది రామ్లీలా అని అంటారు. అంటే వాడు అవతలవాడు చాలా తెలివిగలవాడు, వాడు వాడేసుకుంటున్నాడు. వాడికి ఎన్నికల్లో ఎట్లా వాడుకోవాలి, ఎట్లా ఓట్లు తెచ్చుకోవాలి.